మొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోనసీమ వెళ్ళారు. అక్కడ చనిపోతున్నటువంటి కొబ్బరి తోటలను పరిశీలించారు. అక్కడ రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ టూర్లో సహజంగానే జనం కూడా పాల్గొన్నారు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ అంటే డిప్యూటీ సీఎం గారి ఆఫీసు ఒక కంప్లైంట్ చేసింది ఎస్పీ గారికి, కోనసీమ ఎస్పీ గారికి కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ చూస్తే నాకు చాలా ఆశ్చర్యము, విచిత్రము అనిపించింది. ఆ కంప్లైంట్లోని అంశాలు ఏంటంటే, ఆ రోజున కోనసీమలో టూర్లో తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పక్కన ఒక అపరిచితమైన వ్యక్తి పచ్చాడని, అతను వైసీపీకి చెందినటువంటి కార్యకర్తని, అతను పవన్ కళ్యాణ్ గారికి హాని తలపెట్టేటటువంటి అవకాశం ఉన్నదని భావించి దీని మీద ఎస్పీ గారు మీరు ఎంక్వైరీ చేయండి, యాక్షన్ తీసుకోండి అని చెప్పారు. మంచిదే, నేనేం కాదన్ను. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరికైనా సరే ప్రాణహాని ఉన్నప్పుడు తప్పనిసరిగా వారికి రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అలా కల్పించకపోతే తప్పు కూడా అవుతుంది. ఇలాంటి విషయాల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిత్రమైన విషయం ఏంటంటే, ఆ వార్తని సోషల్ మీడియాలో కానీ లేదా కొన్ని ఛానల్స్ కానీ చాలా భయంకరంగా వేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త ఆ టూర్లో చొరబడ్డాడని, ప్రాణహాని చేయబోయాడని, అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారిని చంపాలని ప్రయత్నం చేశారని, హత్య చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగాయని, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం అనేది ఒక మాట. దీనితో పాటు ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా అభ్యంతరకరమైంది, విచారకరమైంది. ఈ విధంగా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనుకోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. చివరికి ఫైనల్గా తేలింది ఏంటంటే, అతను ఎవరు ఏమిటి అనేది ఒకసారి ఆ కంప్లైంట్ కూడా మీకు ట్వీట్ని ఒకసారి చదివి వినిపిస్తాను. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాజోలు పర్యటనలో అపరిచిత వ్యక్తి కదలికలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లిన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 26వ తేదీన రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అపరిచిత వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి చేరువగా సంచరించారు. ఆ రోజు శంకరగుప్తా డ్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటలు పరిశీలిస్తున్న సమయంలోనూ, అధికారులతో సంభాషిస్తున్న సందర్భంలోనూ, ఆ తరువాత కార్యక్రమాల్లో సదరు వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి సమీపంలో సంచరించారు. ఇతను రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్తగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం చేరింది. అతని వ్యవహార శైలి, కదలికలపై అనుమానం వ్యక్తమైంది. ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు తీసుకువెళ్లారు. అతని కదలికలు, కార్యక్రమానికి జారీ చేసిన పాస్, అతను చేరడంపై ఉన్న సందేహాలను జిల్లా ఎస్పీకి వివరించారు. తగిన విచారణ చేపట్టాలని కోరారు. ఇది టోటల్గా వారు చెప్పింది. అంటే అతను మెడలో పాస్ కూడా వేసుకుని వెళ్ళాడు. అంటే ఎలవ్ చేశారు. ఆ పాస్ ఎలా సంపాదించాడు ఏంటనేది వేరే అంశం. చివరికి అతనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను 3 సంవత్సరాల క్రితం, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాక మునిపే ఆయన జనసేనలోకి చేరానని, తన పేరు రామరాజ సిన్హా అని, ఆ పక్కన మండలంలో ఉన్నటువంటి వ్యక్తినని, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానిని, ఆయన ఎమ్మెల్యే గారితో మాట్లాడుకునే చెప్పుకునే ఈ పాస్ తీసుకున్నానని ఆయన చెప్పాడు. నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏమిటంటే, ప్రాణాపాయం ఎవరికున్నా సరే దాన్ని జాగ్రత్త చేయవలసిందే. కానీ ఏమీ లేకపోయినా ఏదో ఉన్నది అని భయపడుతున్నారా, లేకపోతే అలా ప్రచారం చేసి వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారా, నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన కొందరు మావోయిస్టులు విజయవాడలో దొరికితే కొన్ని సోషల్ మీడియా గ్రూపులు ఏం పెట్టారంటే, జగన్మోహన్ రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారిని హత్య చేయటం కోసం ఈ మావోయిస్టులను ఇక్కడ పెట్టారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడారు. ఇలా చీప్గా ఒక ప్రమాదకరమైన విషయాన్ని ఇలా చీప్గా ప్రచారం చేసుకోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లటం సరైనటువంటి విధానం కాదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అతను మొత్తం వీడియో ద్వారా టోటల్గా రివీల్ చేశాడనే విషయాన్ని కూడా మీరు ఈ వీడియోలో నేను పొందుపరుస్తున్నాను, మీరు
మలికిపురం మండలం గూడపల్లి గ్రామం. నా పేరు పున్నరామ నరసింహ. ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న 26వ తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. దాంట్లో
శ్రీనుబాబు
సుందర శ్రీనుబాబు గారు వైఎస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను.
ఆయన అనుచరులు
నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉంటూ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో 13 సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదురుకి వెళ్ళడం వల్ల కొంతమంది అనేక మంది ఫేస్బుక్లో ఆరోపణలు గతగా రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ కడుతూ ఉంటూ వీరభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను.
ఆరోపణ.
ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఇటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన.
జై జనసేన.
చూడండి. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం సమంజసం కాదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎస్, పవన్ కళ్యాణ్ గారికి ప్రమాదం ఉంటే రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. వారికి ఇంకా సెక్యూరిటీ కల్పించండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇలా బురదజల్లే కార్యక్రమాలు చేయటం మాత్రం సమంజసం కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను. మొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోనసీమ వెళ్ళారు. అక్కడ చనిపోతున్నటువంటి కొబ్బరి తోటలను పరిశీలించారు. అక్కడ రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఈ టూర్లో సహజంగానే జనం కూడా పాల్గొన్నారు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్, అంటే డిప్యూటీ సీఎం గారి ఆఫీసు ఒక కంప్లైంట్ చేసింది.
ఎస్పీ గారికి, కోనసీమ ఎస్పీ గారికి కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ చూస్తే నాకు చాలా ఆశ్చర్యము, విచిత్రము అనిపించింది. ఆ కంప్లైంట్లోని అంశాలు ఏంటంటే, ఆ రోజున కోనసీమలో టూర్లో తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పక్కన ఒక అపరిచితమైన వ్యక్తి పచ్చాడని, అతను వైసీపీకి చెందినటువంటి కార్యకర్తని, అతను పవన్ కళ్యాణ్ గారికి హాని తలపెట్టేటటువంటి అవకాశం ఉన్నదని భావించి దీని మీద ఎస్పీ గారు మీరు ఎంక్వైరీ చేయండి, యాక్షన్ తీసుకోండి అని చెప్పారు. మంచిదే, నేనేం కాదన్ను. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరికైనా సరే ప్రాణహాని ఉన్నప్పుడు తప్పనిసరిగా వారికి రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అలా కల్పించకపోతే తప్పు కూడా అవుతుంది. ఇలాంటి విషయాల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిత్రమైన విషయం ఏంటంటే, ఆ వార్తని సోషల్ మీడియాలో కానీ లేదా కొన్ని ఛానల్స్ కానీ చాలా భయంకరంగా వేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్త ఆ టూర్లో చొరబడ్డాడని, ప్రాణహాని చేయబోయాడని, అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారిని చంపాలని ప్రయత్నం చేశారని, హత్య చేయడానికి కూడా ప్రయత్నాలు జరిగాయని, ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం అనేది ఒక మాట. దీనితో పాటు ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా అభ్యంతరకరమైంది, విచారకరమైంది. ఈ విధంగా ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలనుకోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. చివరికి ఫైనల్గా తేలింది ఏంటంటే అతను ఎవరు ఏమిటి అనేది ఒకసారి ఆ కంప్లైంట్ కూడా మీకు ట్వీట్ని ఒకసారి చదివి వినిపిస్తాను. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాజోలు పర్యటనలో అపరిచిత వ్యక్తి కదలికలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లిన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 26వ తేదీన రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో అపరిచిత వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి చేరువగా సంచరించారు. ఆ రోజు శంకరగుప్తా డ్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటలు పరిశీలిస్తున్న సమయంలోనూ, అధికారులతో సంభాషిస్తున్న సందర్భంలోనూ, ఆ తరువాత కార్యక్రమాల్లో సదరు వ్యక్తి ఉప ముఖ్యమంత్రికి సమీపంలో సంచరించారు. ఇతను రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్తగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం చేరింది. అతని వ్యవహార శైలి, కదలికలపై అనుమానం వ్యక్తమైంది. ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు తీసుకువెళ్లారు. అతని కదలికలు, కార్యక్రమానికి జారీ చేసిన పాస్, అతను చేరడంపై ఉన్న సందేహాలను జిల్లా ఎస్పీకి వివరించారు. తగిన విచారణ చేపట్టాలని కోరారు. ఇది టోటల్గా వారు చెప్పింది. అంటే అతను మెడలో పాస్ కూడా వేసుకుని వెళ్ళాడు, అంటే ఎలవ్ చేశారు. ఆ పాస్ ఎలా సంపాదించాడు ఏంటనేది వేరే అంశం. చివరికి అతనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను 3 సంవత్సరాల క్రితం, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాక మునిపే ఆయన జనసేనలోకి చేరానని, తన పేరు రామరాజ సిన్హా అని, ఆ పక్కన మండలంలో ఉన్నటువంటి వ్యక్తినని, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానిని, ఆయన ఎమ్మెల్యే గారితో మాట్లాడుకునే చెప్పుకునే ఈ పాస్ తీసుకున్నానని ఆయన చెప్పాడు. నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏమిటంటే, ప్రాణాపాయం ఎవరికున్నా సరే దాన్ని జాగ్రత్త చేయవలసిందే. కానీ ఏమీ లేకపోయినా ఏదో ఉన్నది అని భయపడుతున్నారా, లేకపోతే అలా ప్రచారం చేసి వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తున్నారా, నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన కొందరు మావోయిస్టులు విజయవాడలో దొరికితే కొన్ని సోషల్ మీడియా గ్రూపులు ఏం పెట్టారంటే, జగన్మోహన్ రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారిని హత్య చేయటం కోసం ఈ మావోయిస్టులను ఇక్కడ పెట్టారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడారు. ఇలా చీప్గా ఒక ప్రమాదకరమైన విషయాన్ని ఇలా చీప్గా ప్రచారం చేసుకోవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లటం సరైనటువంటి విధానం కాదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అతను మొత్తం వీడియో ద్వారా టోటల్గా రివీల్ చేశాడనే విషయాన్ని కూడా మీరు ఈ వీడియోలో నేను పొందుపరుస్తున్నాను, మీరు
మలికిపురం మండలం గూడపల్లి గ్రామం. నా పేరు పున్నరామ నరసింహ. ఈరోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో మొన్న 26వ తారీఖున గూడపల్లి గ్రామానికి రావడానికి జరిగింది. దాంట్లో
శ్రీనుబాబు
సుందర శ్రీనుబాబు గారు వైఎస్ ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి పాస్ తెచ్చుకోవడం ద్వారా నాకు ఆయన అనుచరులుగా నేను ఉంటూ ఆయన కూడా తిరుగుతూ ఆ పాస్ నేను పట్టుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ పర్యటనలో నేను ఎదురు కొనసాగాను.
ఆయన అనుకుంటున్నారు.
నేను గతంలో వైసీపీ నాయకుడిగా పనిచేస్తూ ఇప్పుడు జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ చేయించుకుంటూ కొనసాగుతున్నాను. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఉంటూ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో 13 సార్లు బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఇవాళ నాయకుడిగా నేను ఎదురుగా వెళ్ళడం వల్ల కొంతమంది అనేక అనేక మంది ఫేస్బుక్లో ఆరోపణలు గతగా రకరకాలుగా పాత ఫోటోలు అవి పెడుతూ ఇవాళ నేను జనసేన సభ్యత్వం 3 ఇయర్స్ కడుతూ ఉంటూ వీరభిమానిగా ఉంటూ బ్లడ్ డొనేషన్ చేస్తూ నేను కొనసాగుతున్నాను.
ఆరోపణలు.
ఇటువంటి దుష్పరిచయాలు నా మీద ఇటువంటి పెట్టుకోకుండా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన.
జై జనసేన.
చూడండి. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం సమంజసం కాదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎస్, పవన్ కళ్యాణ్ గారికి ప్రమాదం ఉంటే రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. వారికి ఇంకా సెక్యూరిటీ కల్పించండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇలా బురదజల్లే కార్యక్రమాలు చేయటం మాత్రం సమంజసం కాదని మాత్రం చెప్పదలుచుకున్నాను.